నిమోనియా ఎందుకు వస్తుంది? వాటి లక్షణాలు ఎలా ఉంటాయి? ఎవరికి ఎక్కువగా వస్తుంది డాక్టర్ గారు?
ఇన్ఫెక్షన్స్ అనేవి సపోజ్ నిమోనియా, ఊపిరితిత్తులకు వచ్చే ఒక ముఖ్యమైన ఇన్ఫెక్షన్ నిమోనియా. అసలు ఈ నిమోనియా ఎందుకు వస్తుంది? మనం పీల్చే గాలి ద్వారా మనకు ఊపిరితిత్తుల్లోకి ఇన్ఫెక్షన్లు యూజువల్లీ ఆ రూట్ ద్వారా పోతూ ఉంటాయి. కొంతమందికి షుగర్ పేషెంట్లు, ఇట్లా కిడ్నీ పేషెంట్లు, వీళ్ళకి ఏమంటే ఆల్రెడీ వాళ్ళకి ఫోకస్ ఆఫ్ ఇన్ఫెక్షన్ ఉంటుంది, అది రక్తం గుండా ఊపిరితిత్తుల వరకు చేరుతుంది. మెయిన్గా అయితే ఊపిరితిత్తుల వరకు ఇన్ఫెక్షన్ చేరే దారి మనం పీల్చే గాలి ద్వారా వెళ్తుంది. నిమోనియా లక్షణాలు ఎలా ఉంటాయి మరి? నిమోనియా అనేది సడన్గా చలి జ్వరం వచ్చేయడం, దగ్గు వచ్చేయడం, దగ్గుతో పాటు గల్ల పడ్డం, గల్ల కూడా పచ్చగల్ల అంటే తెల్లగల్ల కాకుండా పచ్చగల్లగా పడ్డం, ఎక్కువగా హై టెంపరేచర్స్ వస్తాయి, 102, 103 అట్లా హై టెంపరేచర్స్ వస్తూ ఉంటాయి అన్నమాట. ఇవి నిమోనియా లక్షణాలు. ఇవి వీళ్ళు ఎవరికి ఎక్కువగా వస్తుందంటే చిన్నపిల్లల్లో దీని తీవ్రత ఉంటుంది, మరియు పెద్దవాళ్ళలో 45 కంటే 50 ఏళ్ళ వయసులో ఉన్న వాళ్ళకి ఎక్కువగా వచ్చే అవకాశాలు ఉన్నాయి. మరియు షుగర్ పేషెంట్స్ ఎక్కువగా నిమోనియాకి లోనయ్యే అవకాశం ఉంది. సో ఈ లక్షణాలు కానీ, చలి జ్వరము, దగ్గు, ఈ లక్షణాలు కానీ వచ్చినట్లయితే ఆలస్యం చేయకుండా అక్కడ ఇక్కడ మందులు తీసుకోకుండా ఊపిరితిత్తుల డాక్టర్ దగ్గరికి వెళ్ళడం కరెక్ట్ పద్ధతి.